డోన్ నడిబొడ్డున ఉండే డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ను డోన్ పట్టణ వెలుపలకు తరలిస్తున్నారని, డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ను బయటకు తరలిస్తే అనేక రకాల భద్రత సమస్యలు ఏర్పడతాయని, కనుక బయటకు తరలించకూడదని, డోన్ మరియు డోన్ గ్రామీణ ప్రాంత ప్రజల కోసం డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీసును బయటకు తరలించకుండా చర్యలు తీసుకోవాలని, నూతన కార్యాలయం పెద్ద వంకను ఆనుకొని భవనాన్ని నిర్మించడం జరిగింది. రాబోయే కాలంలో వరదలు వచ్చి ఆఫీస్ మునిగిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఈ ఆలోచన కేవలం కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లబ్ధి చేకూర్చడానికి తీసుకున్న నిర్ణయమని డోన్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు న్యాయవాది డాక్టర్ గార్లపాటి మద్దులేటి స్వామి, డీసీపీ ఉపాధ్యక్షుడు న్యాయవాది ఉన్నిగొర్ల జనార్దన్ మరియు డాక్యుమెంట్ రైటర్స్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. ఎస్ఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం స్థానిక డోన్ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేసి వారికి కూడా ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తరలింపును వెంటనే sir.
We want We want We want
Justice. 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 విరమించుకోవాలి.
విరమించుకోవాలి. సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తరలించడం వెంటనే విరమించుకోవాలి. సబ్ రిజిస్టర్ కార్యాలయం తరలించడం వెంటనే కొనసాగించాలి, కొనసాగించాలి. సబ్ రిజిస్టర్ ఉన్న ప్లేస్ లోనే కొనసాగించాలి, కొనసాగించాలి sub register.
కొనసాగించాలి. We want, we want, we want. విరమించుకోవాలి డోన్ సబ్ రిజిస్టర్ కార్యాలయం తరలింపును వెంటనే. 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 We want, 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 we want. Dhone sub register కార్యాలయం తరలింపు వెంటనే. డోన్ సబ్ రిజిస్టర్ కార్యాలయం తరలింపు ఆలోచనలు వెంటనే విరమించుకోవాలి. సబ్ రిజిస్టర్ కార్యాలయం తరలింపు వెంటనే.